నమస్తే అండి, నేను మీ బున్నుబాబు. సో బున్నుగాడైతే ఇక్కడ ఫుల్గా నిద్రేస్తున్నాడు. బేసిక్గా ఒకటి చెప్పాలనుకుంటున్నాను ఈ వీడియోలో. మేము పడుకున్నప్పుడైతే నా పేరెంట్స్ కానీ ఇంకా మీ పేరెంట్స్ కానీ, అంటే పెట్ పేరెంట్స్ గురించి చెప్తున్నానండి. పాపం ఎంతో ప్రశాంతంగా ఇంట్లో కాలింగ్ బెల్ కూడా కొట్టొద్దు అని చెప్తుంది మా అమ్మ అయితే. మా బున్నుబాబు పడుకునే టైము మీరు దయచేసి బెల్ కొట్టొద్దు, వాళ్ళు లెగుస్తాడు అని. అలాగే ఇంట్లో మా అక్క వాళ్ళకి కూడా చెప్తుంది, గట్టి గట్టిగా అరిచి ఫోన్లు అది మాట్లాడకండి, పాపం బున్నుగాడు ఇప్పుడే పడుకున్నాడు అని అంత కేర్ తీసుకుంటూ ఉంటుంది. అదే మనమైతే మా అమ్మ పడుకున్నా అక్క పడుకున్నా అస్సలు అరగదనమాట. ఇంకా వాళ్ళ మీదకెక్కేసి తొక్కి రండి ఆడుకుందామని చెప్పి వాళ్ళు ఖచ్చితంగా పాపం కదా వాడు వస్తున్నాడని చెప్పి ఖచ్చితంగా లెగిసి వస్తారనమాట. సో అది వాళ్ళకి నాకు ఉన్న తేడా, నేనే కాదండోయ్. సో నా వయసులో ఉన్న బుజ్జి బుజ్జి పప్పీస్ అందరూ కూడా అలాగే ఫీల్ అవుతారు. ఎందుకంటే మాకు మీరు పడుకుంటే అస్సలు ఇష్టం ఉండదు, ఎంతసేపు మీతో ఉండాలనే ఉంటుంది. Please like, share and subscribe.